వివాహం ఎప్పుడవుతుంది, ఎలా నిర్ణయించాలి? ఇది మనం నిన్నటి ఎపిసోడ్ పూర్తవగానే చాలామంది ఫోన్లు చేశారు. ఏమంటే ఈవెంట్ వివాహం ఎప్పుడవుతుంది అనేటువంటి అంశాన్ని ఎట్లా చెప్పాలి, సంతానం ఎప్పుడు కలుగుతుంది అనేటువంటి ఈవెంట్ గురించి కూడా అడిగారు. ఇంకా చాలా ప్రశ్నలు వచ్చినాయి దీని మీద. నేను వరుస క్రమంలో చెప్పుకుంటూ వెళ్దాం అనుకుంటుంటే ఇది కాస్త దారి తప్పుతో మళ్ళీ అనేక అంశాలు, ఇతరమైన అంశాల జోలికి వెళ్తుంది పాఠం అంతా కూడా. అయినప్పటికీ కూడా ఉపయుక్తమైన అంశాలే కాబట్టి నేను ఇక్కడ ప్రస్తావన చేయదలిచాను. ఇది సహజంగా చాలా తేలికపాటి ప్రయత్నాలతో చెప్పగలిగినటువంటి విషయం, ఒక పది నిమిషాలను పూర్తయిపోతుంది కూడా. కానీ ఈ సమయంలో వివాహం అవ్వదు అని తెలిసినప్పటికీ కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి. జ్యోతిషవేత్త అంటే విద్యావంతుడైన జ్యోతిషవేత్త, జ్యోతిషం చదువుకొని జ్యోతిషవేత్తల గురించి నేను చెప్పట్లేదు, జ్యోతిషం చదువుకున్నవాడు ప్రతివాడు కూడా తేలిగ్గానే ఈ టైంలో వివాహ ప్రయత్నం సక్సెస్ అవుతుంది అనేటువంటి అంశాన్ని ప్రస్తావన చేయగలుగుతాడు. అయినప్పటికీ కూడా ఈ కాలంలో వివాహం కాదు అన్నప్పటికీ కూడా ప్రయత్నాలు ఆపద్దు అని చెప్తాడు ఒక్కొక్కసారి. ఎందుకంటే అక్కడ వివాహ ప్రయత్నాలు ఆపడం, చూడకపోవడం మూలంగా కొంచెం కుటుంబ వ్యవస్థలో మానసిక ప్రవృత్తి తేడా వచ్చే అవకాశాలు వస్తాయనే ఉద్దేశంతో మన వాళ్ళు పెద్దలు అటువంటి ఏర్పాటు చెప్పారు. ఇక్కడ నాకు జరిగిన అనుభవంలో కొన్ని అంశాలను మీకు ప్రస్తావన చేసి నేను ముందుకు వెళ్తాను. వివాహ పొంతనలు చూడడం అనే విషయంలో నేను చాలా అహంకారంగా అనుకోవచ్చు, పొగరబోతున్నా అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, అంత ఇదిగా ప్రవర్తిస్తా. కారణం ఏంటంటే నేను ఆ రీసెర్చ్లో సగర్వం అని చెప్పుకుంటాను. చాలా గ్రంథాలు ప్లస్ అడిషనల్గా పెద్దల దగ్గర దాని యొక్క సూక్ష్మమైన రహస్యాల దగ్గర నుంచి కూడా చూసుకుంటూ వెళ్ళాను. నేను గతంలో కూడా నా ఈ యొక్క ఎపిసోడ్లప్పుడు చెప్తూనే వచ్చి ఉంటున్నా మీకు. మధురకృష్ణ శాస్త్రి గారితో నా చిన్నతనంలోనే నేను ఇంటర్మీడియట్ చదివే రోజుల్లో మా గురుగారి దగ్గర పాఠం చెప్పుకున్నప్పుడు ఆయన దగ్గర కలిసినప్పుడల్లా మాట్లాడుతుంటే ఆయన కూడా విద్యార్థిని ఎంకరేజ్ చేసే విషయంలో చాలా చక్కటి విషయాలు చెప్పేవాళ్ళు. నేను వాళ్ళు టీవీలో కూర్చుని ఓపెన్గా ఈ పాఠం చెప్పాలి, నలుగురు ఉపయోగపడే అంశం చేయాలి అన్నానంటే ఆయన ప్రోత్సాహమే. టీవీకి ఆయనకి ప్రోత్సాహానికి సంబంధం ఏంటంటారేమో. ఆయన విద్యార్థి జ్యోతిషవేత్త కలిశాడు, జ్యోతిషం చదువుతున్నాడు పిల్లాడు అంటే ఆయనకి ప్రతివాడికి కూడా గైడ్ చేసేవాడు ఆయన. ఆయనకు అదొక లక్షణం. అంటే శాస్త్రం నిలబడాలి, ఇక్కడ వ్యక్తి కాదు నిలబడడం. ఏమండి, మనకి భగవంతుడు రాసినంత ఆదాయం మనకి ఎట్లాగో వస్తుంది, మన దగ్గరికి వచ్చే కస్టమర్ మన దగ్గరికి వస్తారు. పైగా జ్యోతిషం అనేటువంటి చెప్పించుకోవాలని కోరుకున్నవాడు ఒక చోట మొదలెట్టిన వాడు పది చోట్లకి వెళ్తాడు ఎట్లాగో. కాబట్టి ఇక్కడ జాతకాలకు సంబంధించి నాకు పర్మనెంట్ కస్టమర్లు ఉన్నారు, పర్మనెంట్గా నా దగ్గరికి వస్తారు, ఇంకెవరి దగ్గరికి వెళ్ళరు అనేది అపహాస్యం అనమాట. ప్రతి వాడి దగ్గరికి వెళ్తారు. నేను నా చిన్నతనంలో మా ఊర్లో వాళ్ళు నా దగ్గరికి వస్తూ వేరే చోట్లకి వెళ్ళి వచ్చేవాళ్ళు. దాని మీద ఒక రాతలు కథలు.
వీళ్ళు చెప్తున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళామంటే చెప్పారు, వీళ్ళ దగ్గరికి వెళ్ళామంటే చెప్పేవాళ్ళు. నా దగ్గరికి వచ్చి అడిగేవారు. చెప్పాక నేను ఏం చేశానంటే, నేను స్పెసిఫిక్గా నాకు పీరియడ్ మీద కనుక గట్టి నమ్మకం వస్తే రాసి సంతకం పెట్టేవాడిని. మళ్ళీ నేను చెప్పింది నాకు ఎవిడెన్స్ ఉండాలిగా, అందుకోసం చెప్పేసి ఆయన నన్న తారాబలం విషయంలో నాకు ఒక అపనమ్మకం ఉండేది. ఏమంటే తారాబలం నా బొంద, అమ్మాయికి అబ్బాయికి తారాబలం చూడడం ఏంటి, అనుకోవడం తప్పుని. అంటే కాలామృతంలో దానికి రెండో ప్రాధాన్యత అని చెప్పాడు. అప్పుడు ఎట్లా ప్రూవ్ చేయాలి రెండో ప్రాధాన్యత అంటే, నేను ఆయన్ని కలిసినప్పుడు ఆయన నాకు చక్కటి సూచించారు, నాన్న తారాబలంలో ఏవైతే పనికిరావు అని చెప్పారో ఆ పక్కన మహేంద్ర ఒకటి ఒకసారి చదువున్నారు. నాకు అవన్నీ శ్లోకాలు వల్లించి అవధ్వాదీనాం చతుస్సప్త దశమంచత్రయోదశ షోడశైకోన వింశశ్చద్వావింశస్త్రయోవింశతి ఏతే మహేంద్ర యోగాశ్చర్వివాహేషు ప్రశస్యతే. ప్రశస్యతే అని ఉంది కదా, అక్కడ దినకూటంలో అంటే తారాబలం దగ్గర ఏవైతే పనికిరావు అని నక్షత్రాలు చెప్పాడో ఇక్కడ అవి పనికొస్తాయని చెప్పాడు. గమనించావు కదా. అట్లాగా కొన్ని విషయాలు రహస్యాలు ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అందుకోసమే శాస్త్రం నేను ఎవరికైనా చెప్తే వాడు నాకన్నా పెద్దవాడు అయిపోతాడేమో, ఎవడికి యోగం ఉంటే అట్లాగా. ఇవాళ చాలామంది చదువుకున్న వాళ్ళు చాలామంది పెద్దవాళ్ళు అయిపోయిన వాళ్ళు ఉన్నారు. నువ్వు చదువు చెప్తేనే <laughs> వాళ్ళు పెద్దవాళ్ళు అవ్వాలి. నువ్వు చదువు చెప్పడం మూలంగా వచ్చేటువంటి లాభాలు ఏమిటి అంటే శాస్త్రం నిలబడుతుంది. శాస్త్రం ఇంకో జనరేషన్ వరకు కూడా నిలబడుతుంది. నువ్వు శాస్త్రాన్ని దాచుకోవడం మూలంగా శాస్త్రాన్ని నువ్వు పాడు చేసిన వాడు అవుతావు. చదువుకున్నా చదువుకోకపోయినా వాళ్ళ సమాజంలో పెద్దవాళ్ళుగా తిరిగేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని ఎవరు ఆపలేరు. కాబట్టి నువ్వు చేయగలిగిందల్లా నీకు నిజంగా సద్బుద్ధి ఉంటే నువ్వు చదువుకున్నంత వరకు, దాని మీద రీసెర్చ్ చేసినంత వరకు ఒక పుస్తకం రాసి పెట్టడం కానీ, పది మందిని కూర్చోబెట్టి పాఠం చెప్పడం కానీ, లేదా ఇట్లా టీవీల్లో నీ ఉపన్యాసాలు చెప్పడం కానీ చేస్తే మరి దాని మూలంగా సబ్జెక్ట్ నిలబడుతుంది. నేను అందుకోసం ఈ యొక్క మన ఈ ఛానల్స్లో కావాలని పాఠం చెప్తున్నాను. ఈ ఛానల్ వాళ్ళు కూడా మనకి చక్కటి సహకారం చేశారు. ఇప్పుడు దాకా చూసే ఉంటారు మీరు, జ్యోతిషం, వాస్తు, ముహూర్తం వీటిల్లో అనేక అంశాలను ప్రస్తావించుకొచ్చాం. అలాగా ఉన్న నాకు ఈ వివాహం ఎప్పుడవుతుందనే ఈవెంట్ చెప్పడంలో నేను సక్సెస్ రేట్ చాలా తక్కువగా ఉందని చాలా కాలం బాధపడ్డా. బాధపడుతుంటే ఎక్కడో మెలకు ఉంది. నేను పెళ్లి సమ పొంతంలో చూడడం వరకు జాగ్రత్త చూస్తున్నాను. ఎందుకంటే పెద్ద పెద్దలు అందరి దగ్గర కూడా ఇట్లా రీసెర్చ్ చేసి వాళ్ళ దగ్గర రహస్యాలు తెలిసిన కారణంగా వివాహ పొంతంలో చూడడం వరకు కూడా ఇవాళ కుజదోషం గురించి నేను కుజదోషం అనేది కాన్సెప్ట్ శాస్త్రం లేదని వాళ్ళు పోట్లాడుతున్నారని మీరు అందరూ అనుకోవచ్చు. కానీ గోదావరి జిల్లాలో పెద్దలు చాలామంది కుజదోషం వెళ్ళిపోయిందా అయితే కుజదోషం ఏముందా చేసి అనేవాళ్ళు. గ్రంథస్థంగా ఎక్కడ కనబడేది కాదు. కుజుడు యొక్క ఆధిపత్య నక్షత్రాలు ఉన్నటువంటి నక్షత్రాలు కుజదోషం లేదు, అప్పుడు నేను కుజదోషం అమ్మాయికి ఉంది, కుజదోషం అబ్బాయికి లేదు అనేటువంటి అంశాల్లో కూడా పెళ్ళిళ్ళు చేయించేసి ఉన్నాయి. వాళ్ళు పాతికేళ్ళు, ఇరవై ఐదేళ్ళు, ముప్పై ఏళ్ళు ఇప్పుడు దాకా వాళ్ళు వైవాహిక జీవితం సుఖంగా గడుపుతూ ఉన్న వాళ్ళు ఉన్నారు.
నేను అంత కుజదోషం మీద కావాలని, ఇది శాస్త్రీయమైన విషయం కాదని పోట్లాడే కారణం కూడా అదే. అప్పటి నుంచి నా రీసెర్చ్ స్టార్ట్ అయింది. ఆ రీసెర్చ్ కూడా పెద్దలు చాలామంది నన్ను ప్రోత్సాహం చేసిన వాళ్ళు ఉన్నారు. సరే, ఈ సందర్భంలో వివాహ సమయాన్ని నేను పూర్తిగా పర్టికులర్గా ఇదిగో నీకు రెండు వేల ఇరవై ఆరులో పెళ్ళి అవుతుంది అని నిర్ధారణ చేస్తే అది సక్సెస్ అవ్వట్లేదు, నేను రాస్తే కూడా సక్సెస్ అవ్వట్లేదు అనే దానికి ఫెయిల్ అవుతున్న టైంలో కొంతమంది పెద్దలు నాకు సలహా ఇచ్చింది ఏంటంటే, అసలు ఏ కాలం వరకు పెళ్ళి అవ్వదు అనేది రూఢిగా చెప్పగలుగుతున్నావా, అది రీసెర్చ్ చేసావా అని అడిగారు. అనేసరికి ఇంకా ఉంటుంది. ఇంకొక పెద్ద పెద్దలు కొంతమంది ఏం చేశారంటే, నాన్న పూర్వం నైన్టీన్ ఫిఫ్టీస్ బిఫోరు ఆడపిల్ల రజస్లో అవ్వకుండానే వివాహం చేసేవాళ్ళు, ఇప్పుడేమో సుమారు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ దగ్గరికి వచ్చేస్తున్నారు. సరే, ఇప్పుడు పాతికేళ్ళకి చేస్తున్నారు, చదువులు మాస్టర్స్ డిగ్రీస్ కూడా పూర్తయిన తర్వాత, ఉద్యోగం వచ్చే ఒక సంవత్సరం పాటు రెండు సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత పెళ్లి చేస్తున్నారు. సరే, ఈ నేపథ్యంలో జనరేషన్కి జనరేషన్కి మార్పు వచ్చింది. పూర్వం మరి పద్నాలుగు పదమూడు పన్నెండు ఏళ్లలో పెళ్ళి అవ్వడం ఏమిటి, ఇప్పుడు దాని డబుల్ వయసులో ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ముప్పైలో పెళ్ళి అవ్వడం ఏమిటి. అలాగే ఇది పూర్వం మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఎవరికి కూడా ఇన్ని విడాకుల కేసులు లేవు, రెండో పెళ్లి వివాహం ఎక్కువ నడవలేదు. ఇప్పుడేమో రెండో పెళ్లి వివాహాలు ఎక్కువ నడిచిపోతున్నాయి. ఇక్కడ ఈ రెండుకి పొంతన రోజు రోజుకి మార్పు వస్తుంది శాస్త్రంలో. అంటే శాస్త్రం మనం అర్థం చేయాల్సిన విషయంలో సమాజంలో వచ్చిన మార్పుతో మనం శాస్త్రం అర్థం చేయాల్సిన విషయానికి ఎక్కువ బా బాధ్యత పడింది. ఈ బాధ్యత కోసం చెప్పేసి ఇంకా నేను నిత్య విద్యార్థిగా మారాల్సి వచ్చింది. ఈ నిత్య విద్యార్థిగా మారే సందర్భంలో ఒక నేను ఎప్పటికప్పుడు ఏదో సక్సెస్ తగ్గుతున్నాను తగ్గుతున్నాను అనుకుంటూ ఉండేవాడిని కాస్తే, సరే నీకు పర్టికులర్ టైం వివాహం అవుతుందని చెప్పకుండా నీకు ఈ టైం వరకు వివాహం అవుతాయా అని చెప్పే విషయంలో సక్సెస్ అయ్యాను. సక్సెస్ అయ్యా పర్లేదు, నేను ఎయిటీ టు నైంటీ పర్సెంట్ జాతకాలు సక్సెస్ఫుల్గా చెప్పగలుగుతున్నాను అని నా అంతా నాకు నాలో నాకు ధైర్యం పెరిగింది. ఎస్, నేను సక్సెస్ అవుతాను ఇంకా ఫ్యూచర్లో అని. దానికి పెద్దవాళ్ళు ఇచ్చిన గైడెన్స్ ఏ విధంగా ఇచ్చారు అంటే, ప్రతి దశ ప్రతి అంతర్దశ స్టడీ చేసుకుంటే వీళ్ళు. నేను ప్రతి ఎపిసోడ్ చెప్తున్నా, లాస్ట్ మొన్న చేసిన దశ అంతర్దశ వివరాల సంబంధమైనటువంటి ఎపిసోడ్లో కూడా చెప్పా. సిగ్నిఫికేషన్స్ సిగ్నిఫికేటర్స్ కేపీ గారి మాదిరిగానే మనం కూడా పరాశరలో పెట్టుకోవాలి. భావం భావంతో స్థితియుత వీక్షణలో ఉన్నటువంటి గ్రహాలు, భావాధిపతితో స్థితియుత వీక్షణలో ఉన్నటువంటి గ్రహాలు, కారకుడు వివాహ కారకుడు శుక్రుడు కదా. ఇప్పుడు మనం వివాహం గురించి మాట్లాడుకున్నాం, కేవలం శుక్రుడు గురించి మాట్లాడుకున్నాం. సప్తమ స్థానం, సప్తమాధిపతి, అలాగే శుక్రుడికి సంబంధించినటువంటి స్థితియుత వీక్షణలు, ఈ విధమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఉన్నటువంటి గ్రహాల యొక్క లిస్ట్ మొత్తం రాసుకుని పక్కన పెట్టుకోవాలి.
వీళ్ళలో ఎవరైతే ఎవరితో సంబంధం అయితే ఉన్నటువంటి గ్రహాల యొక్క దశలు అంతర్దశలు నడుస్తున్నాయో అప్పుడే వివాహం అవుతాయి. ఏమండి, ఆ గ్రహాలు ఒకవేళ నేను ఉత్తరలోనో కృతికలోనో ఉత్తరాషాఢలోనో పుట్టాను, రవిదశలో ప్రారంభమైంది, రవిదశలోనూ ఆ గ్రహాల యొక్క అంతర్దశలు వెళ్తాయి, చంద్రదశలోనూ ఆ గ్రహాల యొక్క అంతర్దశలు దశలు వెళ్తాయి, కుజ దశలోనూ ఆ గ్రహాల యొక్క దశలు అంతర్దశలు వెళ్తాయి. మొత్తం పూర్తయ్యేసరికి నేను ఉత్తరాషాఢ ఒకటో పాదంలో పుట్టినా సరే ఇరవై మూడు సంవత్సరాల వయసులో మూడు సార్లు ఇవన్నీ వెళ్ళిపోయినాయి. సప్తమ స్థానం, సప్తమాధిపతి కళత్రస్థాన కారకుడైన శుక్రుడితో సంబంధం బాంధవ్యాలు ఉన్నటువంటి ఆత్మ సంబంధీకులందరూ కూడా మొత్తం కంప్లీట్గా అంతర్దశలు మూడు రౌండ్లు వెళ్ళినాయి. నేను రవిదశలో పెళ్ళని చెప్పాలా ఆరేళ్ళలోపుగా, పదహారేళ్ళలోపుగా చంద్రదశలో వివాహం చెప్పాలా, ఇరవై మూడేళ్ళలోపు కుజదశలో వివాహం చెప్పాలా? ఇవన్నీ దాటి లేదంటే కనుక రాహుదశలో జరిగేటువంటి ఈ యొక్క కళత్రాధిపతి యొక్క దశాంతరదశలు, కళత్ర స్థానాధిపతి యొక్క దశాంతర దశలు, కళత్ర కారకుడైన శుక్రుడితో సంబంధం ఉన్నటువంటి గ్రహాల యొక్క దశాంతర దశల్లో నేను చెప్పాలా? ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పుడు రవిదశలో అవ్వదు, ఆరేళ్ళలోపు ఎవరు పెళ్లి చేయరు. కాబట్టి సమాజంలో జరుగుతున్న మార్పుల ఎఫెక్ట్ని కూడా మనం పరిధిలో తీసుకుని వెళ్ళాల్సి వస్తుంది. ఇవాళ కూడా ట్రైబల్స్, కొంచెం పాత రిమోట్లో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళందరూ కూడా పిల్లలకి, ఆడపిల్లలకి కానీ మగపిల్లలకి కానీ, మగపిల్లలకి ఇరవై సంవత్సరాలు, ఆడపిల్లలకి మహా అయితే పదహారు పదిహేడు సంవత్సరాలు దాటినా కానీ పెళ్ళి చేస్తున్నారు. మరి వాళ్ళకి అక్కడ జరుగుతున్నాయి ఇంకా ప్రత్యక్ష దేశం భారతదేశంలో ప్రతి చోట. మరొక విషయం పక్కనే నడుస్తున్నట్టు ప్యారలల్ ఇంకోటి ఏంటంటే, సమాజంలో ఎదుర్కొన్న కనబడుతున్న విషయమే, పెళ్ళి అనేది ఒకటి అవ్వట్లేదు కానీ లవ్ అఫేర్స్ అని నడుస్తున్నాయి. చిన్నప్పటి నుంచే వాళ్ళు లవ్ అఫేర్స్ నడుపుతున్నారు. గాంధర్వ వివాహ విధానం అది ఎక్కువ మనం పేపర్లో చూస్తున్నాం, టీవీలో చూస్తున్నాం, ప్రత్యక్షంగా కనబడుతుంది. అంటే ఈ కళత్ర సంబంధమైన గ్రహాల యొక్క దశలు అంతర్దశలతో ముడిపడి ఆ ట్రాక్ పక్కన నడుస్తుందా? వాళ్ళు చిన్నప్పటి నుంచి ఫోన్ లవ్లో ఉన్న వాళ్ళనే పెళ్లి చేసుకుంటున్నారా? ఆ లవ్ అఫేర్తో ఉన్నటువంటి సంబంధం చెడి మళ్ళీ ఇంకో వివాహం అవుతుందా? అంటే ఇప్పుడు నేను రెండో వివాహంలోకి పోయాలా ఎలాగా అనేటువంటి అంశానికి శాస్త్రంలో చర్చకి సంబంధం కుదరలా. కుదరబోయేసరికి దాని మీద మళ్ళీ పెద్దలతో ఎప్పటికప్పుడు కూర్చుని భేటీ వేసి చూస్తుంటే, గురు నక్షత్రంలో రాహు, రాహు నక్షత్రంలో గురువు, శుక్ర నక్షత్రంలో రాహు, రాహు నక్షత్రంలో శుక్రుడు, ఇట్లా ఉన్న సందర్భాలు కేపీ గారి సిస్టమ్ యొక్క విధానాన్ని నేను స్టడీ చేస్తూ కేపీ గారి కోర్సు మొత్తం అంతా మద్రాసులో వాళ్ళ దగ్గర చేశాను. మొత్తం అంతా చేసేటప్పుడు ఆ కోర్సులో సిస్టమ్స్ని ఆయన స్టెల్లార్ ఆస్ట్రాలజీ, ఆయన ఎప్పుడైతే నక్షత్రాలతో ముడిపెట్టి విషయాలు చెప్పాడో వాటిని నేను ఈ యొక్క భావాల మీద తీసుకొచ్చి వాటిని అప్లై చేసి చూసుకుంటూ వచ్చాను. వచ్చేసరికి ఈ నక్షత్ర పరివర్తనలలో ఎస్ వీళ్ళు ట్రాక్ తప్పి రాంగ్ రూట్లో కొన్నాళ్ళు ఉండడం, మళ్ళీ తర్వాత అది మిస్ అవ్వడం, మళ్ళీ వెనక్కి రావడం జరుగుతుందన్న విషయాన్ని సందర్భ సంబంధాన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు నేను వివాహాన్ని ఎలా నేను డిసైడ్ చేయాలి అనే విషయంలో మాత్రం నేను కాదండి, సమాజంలో చాలా చాలా పెద్ద పెద్ద సీనియర్ మోస్ట్ సిద్ధాంతులు కూడా ఇవాళ రోజున వాళ్ళు వివాహ కాలాలు నిర్ణయం చేసిన వాటిలో పూర్వం వంద మంది వంద జాతకాల గురించి కనుక చెప్తే వంద జాతకాలు తొంభై జాతకాలు సక్సెస్గా వెళ్ళిపోయాయి. నీకు పర్టికులర్ టైంలో వివాహం అవుతుందా అంటే ఇప్పుడు తొంభై జాతకాలు ఫెయిల్ అవుతున్న అంశాలు కనబడుతుంది. పది జాతకాలు సక్సెస్ అయితే ఆ పది జాతకాలను హైలైట్ చేసి చూపించి ఆయన చెప్పాడండి మాకు పర్టికులర్ అదే టైంలో పెళ్ళి అయిందండి ఆ మాటని అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటూ బతికేస్తున్నారు వాళ్ళ. మరి ఇక్కడ వాళ్ళెవరో బతికేశారనే విషయం తీసి మనం ఎట్లా బతకాలి, మనం ఎట్లా చెప్పాలి దీని మీద అనే అంశాలకి ప్రస్తావన చేసుకుంటూ వచ్చినప్పుడు ఆ కళత్ర స్థానం చెడిపోయిందా, బాగుందా, అది అభివృద్ధి పదంగా వెళ్ళేట్టుగా ఉందా లేకుండా ఉందా అనే విషయానికి ఒకసారి షట్ సప్త అష్టమ షష్టు అట అష్టమ వ్యాధిభూత సంబంధ బాంధవ్యాలతో కళత్రం పాడవుతుంది, కళత్రం ఉంటుంది అనే విషయాల మీద మనం ఒకసారి ఒక అవగాహనకు వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాగే కేంద్ర కోణాధిపతుల యొక్క సంయోగం వల్ల కళత్ర స్థానం శుద్ధిగా ఉంది, శుభ్రంగా ఉంది, బాగుంది. ఈ సప్తమ భావ విచారణ మనం గతంలో తెలుసుకున్నాం, ఆల్రెడీ జాతక పారిజాతంలో పాఠాలను చెప్పుకున్నాం. ఆ విషయాల ప్రకారంగా కళత్రం అవయోగం లేకుండా ఉందా, యోగంగా ఉందా, అవయోగంగా ఉందా అని చూసుకుంటే ఆ యోగావయోగాలను బేస్ చేసుకుని యోగాలు బాగున్నాయంటే కనుక ఎర్లీ ఏజ్లో వివాహం అయ్యే అవకాశం అనేది ఒకటి నిర్ణయం చేయడానికి అవకాశం వస్తుంది. సహజంగా మగపిల్లవాడి విషయానికి వచ్చేసరికి సంపాదన మార్గాలు స్టార్ట్ అయితే కదా వివాహం చేసేది, సంపాదన మార్గాలు లేకుండా పెళ్లి చేయరు కదా. కాబట్టి అక్కడ ధనస్థానం లాభస్థానాన్ని కూడా విచారణ చేసి వీడి సంపాదన ప్రారంభమవుతుందా ఆ టైంకి లేదా చూసుకోవాలి. సహజంగా వెయ్యిలో తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందికి ఎవరికి కూడా సంపాదన లేకుండా పెళ్లి చేయరు. కాబట్టి సంపాదన మార్గాలు కూడా ప్రారంభమైనాయి, విధి అయింది, సంపాదన మార్గాలు ప్రారంభమైనాయి, వీడికి వివాహం చేసే అవకాశం ఉందనేటువంటి టైంకి బేస్ చేసిన తర్వాత ఉన్నటువంటి దశలు అంతర్దశల్లో ఇక్కడ వివాహం అయ్యే అవకాశాలు కనబడుతున్నాయని చూసుకోవచ్చు. ఈ సంపాదన మార్గాలు ప్రారంభం కాకముందు పనిచేసేటువంటి యాక్ట్ చేసేటువంటి దశాంతర దశల్లో కళత్ర స్థానం, కళత్రకారకుడు, కళత్ర భావాధిపత్వ సంబంధ బాంధవ్యాలు ఉంటుంది గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రహాలు చాలా బలంగా ఉంటే కనుక వివాహానికి ముందు అంటే సంపాదనకు ముందే వీళ్ళు లవ్ అఫేర్లు పడి ఆ తర్వాత అవి కళత్ర స్థానంలో యోగాలు బాగుంటే కంటిన్యూ అవుతూ వివాహం చేసుకుని వెళ్తున్నారు, లేకపోతే కనుక బ్రేక్ అయ్యి తర్వాత వేరే వివాహం చేసుకుని వైవాహిక జీవితంలోకి వెళ్తున్నారు. ఇది ప్రస్ఫుటంగా అక్కడ కనబడుతున్నటువంటి అంశం. అయితే ఇది మనం థియరిటికల్గా ఎంత చెప్పుకున్నాం, తేలిగ్గా జాతకంలో మనకి అప్లికేషన్ కుదరట్లా. ఇది ప్రాక్టికల్గా నేను నా యొక్క పర్సనల్ ఒపీనియన్ కాకుండా నేను చాలామంది సిద్ధాంతుల్ని, సక్సెస్ రేట్ బాగా ఉన్నటువంటి సిద్ధాంతుల్ని వాళ్ళు బాగా కళత్ర స్థానాల మీద రీసెర్చ్ చేస్తున్నారు అటువంటి విషయాల్లో ఉన్నటువంటి వాళ్ళ దగ్గర కూర్చుని నేను వర్కౌట్ చేస్తే తెలుసుకున్న విషయం అనమాట. దీని మూలంగా సమాజంలో అవుతుందంటే ఈ సమాజంలో జీవన శైలి మారుతున్న కారణంగా గతంలో వాళ్ళు చెప్పినటువంటి వివాహ సమయాలు నిర్ధారణ నిర్ణయం అనేటువంటి వాటిలో సక్సెస్ అయిందానికి ఇప్పుడు అవ్వకపోవడానికి కారణం ఈ జీవన శైలిలో వచ్చినటువంటి మార్పులు అనేది ప్రస్ఫుటంగా కనబడుతోంది. దాని మూలంగానే మనం పరిపూర్ణంగా చెప్పలేని పరిస్థితులు కూడా ఏర్పడుతున్నటువంటి అంశాలు ఉన్నాయి. దీని మీద మరొక ఎపిసోడ్ కూడా చేయాల్సిన అవసరం ఉంది. మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం. స్వస్తి.